హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూడండి మరుగు మందు. ఈ మరుగు మందులు వచ్చేసి రెండు రకాలండి. ఒకటేమో కడుపుకు పెట్టేది, ఇంకోటేమో బట్టలకు చెప్పులకు పూసేదండి. నెక్స్ట్ వీడియోలో మీకు లిక్విడ్ గురించి చెప్తానండి. ఈ వీడియోలో మీకు కడుపుకు పెట్టే పౌడర్ గురించి చెప్తాను, ఇది ఎలా పెట్టాలనేది. ఇది చూడండి పౌడరు. ఇది ఎవరికి పెట్టాలంటే మన మాట వినాలి అనుకున్న వాళ్ళకే పెట్టాలండి. ఇది మంచికి కానీ చెడుకు మాత్రం కాదు. ఇది భార్య భర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, లవర్స్లు కానీ, ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా ఈ మందు ధర మనం చెప్పినట్టు వినేలా చేసుకోవచ్చు. ఇది మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది ఎలా పెట్టాలంటే ఇది చూడండి పౌడరు. ఇది మనం తిని తాగే దాంట్లో పెట్టుకోవాలి. అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, జ్యూస్లో కానీ, లేదా ఎలాంటి కర్రీస్లో అయినా పెట్టుకోవచ్చు. ఏది తింటారో దాంట్లో కలిపేస్తే చాలు, మనం చెప్పినట్టు వింటారు, చెప్పు చేతిలో ఉంటారనమాట. పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లో మనకు చెప్పు చేతిలో ఉంటారు. ఇరవై నాలుగు గంటల్లో మనం కుక్కలా తిరిగేటట్టు చేసుకోవచ్చు. ఇది ఇది చాలా పవర్ఫుల్ అన్నమాట. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు అండి దీనివల్ల. ఒకవేళ మీకు మందు పెట్టే ఛాన్స్ లేకపోతే మేము ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా వశీకరణ అఘోర పూజలు చేస్తామండి. అది కూడా ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా. మీకు ఎలాంటి సమస్య ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న గురుగారి నెంబర్ని కాల్ చేయండి. అలాగే ఈ మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.